ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆస్టియోనెక్రోసిస్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆస్టియోపోరోసిస్ గురించి మనం వినుంటాం కదా, ఎముకలు గొల్లబారిపోవటము, ఎముకలు వీక్ అవ్వటము, అంటే చీమలు పట్టిన బెల్లం మొక్క ఎట్లా రంధ్రాలు పెద్దయి గొల్లగొల్లగా కనపడుతుంది, మన ఎముకలు అట్లా గొల్లగొల్లగా అయిపోతాయి. నిదానంగా అవి ఎప్పుడైనా దెబ్బలు గాయాలైనప్పుడు కాస్త గుద్దుకున్నా పొడుచుకున్నా విరిగిపోతూ ఉంటాయి, అట్లా వీక్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా అసలు ఎముక కణాలే చచ్చిపోవటం, నిదానంగా ఎముకలు అట్లా బూడిద బూడిదలా పొడుంలాగా అయిపోవటం సమస్యని ఆస్టియోనెక్రోసిస్ అంటారనమాట. అలా ఎందుకు జరుగుతుందనే విషయానికి వస్తే, ఎముకకు కూడా మరి రక్త ప్రసరణ జరిగితే కదా దానికి పోషకాలు అందేది. అందుకని ఎముకలకి బ్లడ్ సప్లై బాగా ఉంటుంది. బ్లడ్ వెజల్స్ మోసుకెళ్ళి చక్కగా ఎముకలకి అన్నిటిని అందించడానికి ఏర్పాటు ఉంటుంది. మరి బ్లడ్ ద్వారానే ఎముకలకి కావలసిన గాలి, నీరు, ఆహార పదార్థాలు ఇవన్నీ చేరుతూ ఉంటాయి. మంచి రక్తనాళాల ద్వారా ఇవన్నీ ఎముకల కణాలకు బాగా వెళుతుంటాయి. తిరుగు ప్రయాణంలో చెడ్డ రక్తనాళాల ద్వారా ఈ వ్యర్థాలు, వేస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. రాకలు పోకలు రక్తనాళాల ద్వారా జరుగుతుంటుంది. అందుకే మంచి రక్తము, చెడ్డ రక్తం, మంచి మోసుకెళ్ళి ఎముకలకు కావాల్సిన కణాలకు అన్ని అందిస్తూ ఉంటుంది. కణాలు వదిలిన వేస్ట్ని వ్యర్థం చెడ్డ రక్తనాళాలు మోసుకొచ్చేస్తూ బయటకు ఉంటాయి. ఇది ఎముకల కణాలు ఆరోగ్యకరంగా ఉండటానికి ఈ రక్త ప్రసరణ వ్యవస్థ సరిగా ఉన్నప్పుడు మాత్రమే ఎముక కణాలు ఆరోగ్యకరంగా పుష్టిగా ఉంటాయి. ఒకసారి మన ఎముక కణం పుట్టింది అంటే దాని ఆయుష్ ఇరవై ఐదు సంవత్సరాలు. Bone cell life span twenty five years అనమాట. అంత ఎక్కువ ఆయుష్ ఉంటుంది దీనికి. మరి అలాంటి ఎముకల కణాలు మరి ఎందుకు చనిపోతున్నాయి, ఎందుకు పొడుం పొడుంగా మారిపోతున్నాయి, వీక్ అయిపోతున్నాయి అంటే ఎముకలకి అందవలసిన బ్లడ్ సప్లై అందనప్పుడు ఇలాంటి ప్రమాదం జరుగుతుంది. దాన్ని ఆస్టియోనెక్రోసిస్ అంటారు. ఎముకలకి రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు డ్యామేజ్ అవ్వటం వల్ల, రక్త ప్రసరణ కొద్దిగా అక్కడ వరకు వెళ్ళనందువల్ల మరి ఎముకల కణాలకి గాలి వెళ్ళదు, పోషకాలు వెళ్ళవు. మరి ఎలా పనిచేస్తాయి? మీ ఇంటికి మంచినీళ్ళ line, current line, drainage line అన్నీ కట్ చేస్తే మీరు ఎట్లా ఉంటారు చెప్పండి ఇంట్లో? అలాగనమాట. ఎముకల కణాలకి బ్లడ్ సప్లై తగ్గిపోతే మరి గాలి, నీరు, ఆహార పదార్థాలు వెళ్ళవు. వెళ్ళనప్పుడు ఆ కణాలు సవ్యంగా జీవక్రియ చేయలేవు. అందుకని పోషకాలు అందనందువల్ల ఆ కణాలు వీక్ అవుతాయి, నిదానంగా చనిపోతాయి. ఇట్లా ఒక పర్టికులర్ పార్ట్లో, ముఖ్యంగా కాళ్ల భాగంలో ఉండే పెద్ద ఎముకల్లో బ్లడ్ సప్లై తగ్గి చాలామందికి ఆ ఎముకలు పొడుం పొడుంగా అయిపోవటం, ఎముకల కణాలు డ్యామేజ్ అయ్యి చనిపోవటం వల్ల ఈ ఆస్టియోనెక్రోసిస్ సమస్య వచ్చేస్తూ ఉంటుందన్నమాట.
ఇది ఈ మధ్య పూర్వం రోజుల్లో తక్కువ ఉండేది, ఈ మధ్య కాస్త ఎక్కువ మందిలో కనపడుతూ ఉంది, బాగా పెరుగుతూ ఉందన్నమాట. కొన్ని రకాల స్టెరాయిడ్స్ మందుల వల్ల కానీ, కొన్ని రకాల కాంప్లికేషన్స్ వల్ల కానీ, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కానీ బ్లడ్ సప్లై, కొన్ని యాక్సిడెంట్ల వల్ల ఎముకలకి బ్లడ్ సప్లై తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అలాంటి వారిలో ఈ నెక్రోసిస్ అనేది ఎముకల్లో వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మరి ఈ ఆస్టియోనెక్రోసిస్ వచ్చిన వారికి ఫర్దర్గా అది పెరగకుండా, ఫర్దర్గా ఎముక ఇప్పుడున్న దాని మీద వీక్ అవ్వకుండా కొంచెం దృఢపడి మామూలుగా బోన్ సెల్స్ హెల్దీగా తయారవటానికి మన జీవనశైలిని ఎలా మార్చుకుంటే మంచిది. బాగా డ్యామేజ్ అయిపోయి బుగిలిపోయి ఇరిగిపోతున్నప్పుడు ఇక సర్జరీలు చేస్తుంటారు. దానికి ఆల్టర్నేటివ్ ఇంకోటి ఏదైనా వైద్య శాస్త్రంలో ఉంటుంది. కానీ ఆ స్టేజ్కి వెళ్లకుండా మనం ఉన్నప్పుడు మరి చాలా వెనక్కి తీసుకురావచ్చు. బ్లడ్ సప్లై బోనుకు మళ్ళీ పెంచడానికి మనకు అవకాశం ఉంది. దాన్ని పెంచడానికి ప్రధానంగా రెండు మూడు నియమాలు కనుక మీరు ఆచరిస్తే బోనుకి బ్లడ్ సప్లై బాగా పెరుగుతుందన్నమాట. ఫస్ట్గా అన్నిటికంటే వీట్ గ్రాస్ జ్యూస్ చాలా ఉపయోగపడుతుంది ఇట్లాంటి వాటికి. అందుకని మనకి బోన్ మ్యారోలోనే కొత్త కణాలు తయారవుతుంటాయి కదా, అందుకని ఆ బోన్ మ్యారో హెల్దీగా ఉండటానికి మరి ఎముకల కణాలకు కూడా మంచి రా మెటీరియల్ కావాలి కదా. కాల్షియం, ఫాస్ఫరస్తో పాటు మంచి విటమిన్స్, మినరల్స్ ఎక్కువ ఉంటేనే ఎముకల కణాలు తయారవుతాయి. అందుకని వీట్ గ్రాస్ జ్యూస్ చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. రోజుకు ఒక hundred M L, one fifty M L అయినా సరే మానకుండా దొడ్లో పండించుకున్న గోధుమ గడ్డి రసం తీసుకుని అలా త్రాగటం చాలా మంచిది ఫస్ట్గా ఇది చేయటం. దీనివల్ల విటమిన్స్, మినరల్స్ బాగా కొత్త కణ నిర్మాణానికి బాగా ఉపయోగపడుతుంది. బోన్ మ్యారో డెవలప్మెంట్కి కూడా బ్లడ్ బాగా ఉత్పత్తి అవటానికి, రక్తం తాగినట్టు రక్తం పట్టడానికి గోధుమ గడ్డి రసం బాగా ఉపయోగం. ఇంకెవరికైనా అందుబాటులో ఉంటే రెండుసార్లు త్రాగండి, ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి, లేకపోతే ఉదయమే ఎనిమిదింటికోసారి, తొమ్మిది తొమ్మిదిన్నరకు మరోసారి రెండు కప్పులు జ్యూస్ త్రాగటం. బ్లడ్ బాగా ఉత్పత్తి పెరిగితే బ్లడ్ సప్లై కూడా బాడీలో అధికమవుతుంది కాబట్టి ఇది మంచిది. ఇక రెండవది, వండకుండా ఆహారాలు ఎక్కువ తీసుకుంటే రక్త ప్రసరణ బాగా మెరుగవుతుందన్నమాట. వండిన ఆహారాలకి, ఉప్పేసిన ఆహారాలకి రక్తం అంతా కూడా చిక్కబడుతూ ఉంటుంది. రక్తం పల్చబడాలి అంటే, రక్త ప్రయాణం చురుగ్గా జరగాలి అంటే న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువగా సపోర్ట్ చేస్తాయి. అందుకని వండకుండా ఆహారాల్ని ఉదయము సాయంకాలం మీరు తినటానికి ప్రయత్నం చేయండి. అంటే ఉదయం పూట, సాయంకాలం పూట మనకి మెయిన్గా ప్రకృతి ప్రసాదించిన న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తినటం మంచిదన్నమాట. ఉదయం వీటికి రా జ్యూస్ తాగారు, forty five minutes one hour ఆగాక కాస్త మొలకెత్తిన విత్తనాలు, పండ్లు కాస్త ఇట్లాంటివి పెట్టుకుని ఎక్కువ తినడానికి ప్రయత్నం చేయండి. అందులో కావాలంటే కొంత సలాడ్స్ లాంటివి కూడా కలుపుకోండి కొంచెం. ఇవి తినేదన్నా ఫ్రూట్ తిన్నారనుకోండి, అల్పాహారం వండకుండా న్యాచురల్ ఫుడ్ తిన్నట్లు అవుతుందన్నమాట. ఈ న్యాచురల్ ఫుడ్స్కి బ్లడ్ పలచబడుతుంది, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట.
మరి బోన్ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో బాగా ఉండి రక్షణ బాగా కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇలాంటి ఆహారం ఉదయం పూట తీసుకోండి. ఇక సాయంకాల పూట ఆహారంలో ముఖ్యంగా ఐదింటికి జ్యూస్ తాగి బత్తాయి కమలా జ్యూస్ లాంటిది, ఆరున్నర ఏడింటికల్లా ఓన్లీ కాస్త dry fruits, dry nuts, fruits లాంటి డిన్నర్ తీసుకుంటే చాలా మంచిదన్నమాట. రెండు పూట్ల డిన్నర్లో చియా సీడ్స్ లాంటివి కొంచెం బాగా కాల్షియం ఎక్కువ ఉంటాయి. ఒక గంటన్నర రెండు గంటల ముందు సబ్జా గింజల్లో నానబెట్టుకుని వాటిని తినేస్తే అన్ని గింజలు చాలా బాగుంటుంది. ఆ చియా సీడ్స్ ఇలాంటి డిన్నర్లో వాడుకోండి. ఇది ముఖ్యమైన విషయం డైట్లో రెండోది ఫాలో అవ్వాల్సింది. మూడవది, సాల్ట్ ఎంత మానేస్తే అంత మంచిది. రక్తం ఎక్కువగా సాల్ట్ వల్ల చిక్కబడుతుంది, రక్తనాళాలు కూడా ముడుచుకుంటాయి సాల్ట్ వల్ల. కాబట్టి రక్త ప్రసరణ బాగా జరగాలంటే రక్తనాళాలు వ్యాకోచించాలి. ముడుచుకునేటట్టు చేసేది సాల్ట్ కాబట్టి వ్యాకోచింపజేయటం జరగాలంటే సాల్ట్ మానేస్తే చాలు, రక్తనాళాలన్నీ న్యాచురల్గా డైలేట్ అవుతాయి అన్నమాట. అందుకని బ్లడ్ సప్లై బాగా పెరగటానికి మరి ఉప్పు మానేస్తే బీపీ కూడా తగ్గటం, రక్త ప్రసరణ స్పీడ్గా బోన్ సెల్స్కి బాగా వెళుతుందన్నమాట. ఆ ఉప్పు లేని ఆహారం వండుకు తినేటప్పుడు ఆకుకూరలు ఎక్కువ తినండి, కాల్షియం బాగా ఎక్కువ ఉంటుంది. మరి ఎముకలు కుల్లబారిపోకుండా విరిగిపోకుండా పొడువు అవ్వకుండా ఉండాలంటే మంచి కాల్షియం ఫుడ్ తినాలి. పొన్నగంటి కూర, మునగాకు, మరి తోటకూర, వీటన్నిటిలో కాల్షియం బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. కరివేపాకు పొడి ఇట్లాంటివి వేసుకుంటూ ఈ మధ్యాహ్న పూట లంచ్లో వండుకు తినండి. భోజనం అయ్యాక ఒక నువ్వులుండ, నల్ల నువ్వులుండ, తెల్ల నువ్వులుండ ఏదైనా ఒకటి చేసుకున్నట్లు తీసుకుంటే కాల్షియం బాగా బాడీకి కావాల్సినంతా మీకు వెళ్ళే అవకాశం ఇలా ఆహారం ద్వారా ఉంటుందన్నమాట. అంటే ఇలాంటివి చేస్తూ బాడీలో బ్లడ్ సప్లైని పెంచడానికి కొంచెం వ్యాయామాలు ఒక గంట సేపు, గంటన్నర సేపు అన్న రోజు కొంత నడవటం కానీ, కొన్ని సూక్ష్మ వ్యాయామాలు పడుకుని చేయటం కానీ ఇలాంటివి చేస్తే రక్త ప్రసరణ వ్యవస్థ బాడీలో బాగా వ్యాయామం చేసినప్పుడు ఎక్కువ అవుతుందన్నమాట. అందుకని ఆ బోన్స్ కూడా స్పీడ్గా బ్లడ్ సప్లై వెళ్ళటానికి వ్యాయామాలు చేసినప్పుడు బ్లడ్ వెజల్స్ అన్ని డైలేట్ అవుతాయి, డబల్ రోడ్లు అయిపోతాయి సింగిల్ రోడ్డల్లా. కాబట్టి రక్తం స్పీడ్గా ఫోర్స్ఫుల్గా అవయవాలకి బోన్ సెల్స్ కూడా బాగా వెళుతుందన్నమాట. కాబట్టి రక్త ప్రసరణ వ్యవస్థను పెంచాలి అంటే వ్యాయామం తప్పనిసరిగా చేసుకుంటూ ఇంతకుముందు చెప్పిన మూడు ఆహార నియమాలు ఆచరిస్తే మరి ఆస్టియోనెక్రోసిస్ లాంటి సమస్య పెరగకుండా రక్షించడానికి, ప్రారంభ దశలో మళ్ళీ కాస్త బోన్ సెల్స్ని హెల్దీగా మార్చుకోవడానికి ఈ జీవనశైలి మార్పులు బాగా ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.